యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే.
యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే. ముందుగా మీ ప్రేమతో ఒక లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకొచ్చాము. మీరు ఎప్పుడు ఆదరించే, ప్రేమించే మీ స్రవంతి
క్రాంతి.
మరి ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసాము మనం దేవాలయానికి. ఇదే సీతారాం బాగ్. ఓ రాజకోట కట్టినట్టుగా ముందు గోపురం కట్టడం జరిగింది. ఎంతో ప్రశాంతమైన వాతావరణము చూడవచ్చు మీరు. ఇరు ప్రక్కల ఇరు ప్రక్కల ప్రకృతితో ఎంతో అందంగా తీర్చిదిద్దారు. అలాగే పక్షుల పావురాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది ముందు భాగము. ఇదంతా పురాతనమైన కోనేరు చూడవచ్చు. చిన్న చిన్న గదుల్లాగా లోపలికి మెట్లు చూడండి ఒకసారి. ఎంతో ఎంతో పురాతనమైన కోనేరు ఇది. లోతుగా ఉన్న కోనేరు. ఇప్పుడు వాడుకలోకి లేదు ఇది. ఆ మెట్లు చూడండి ఎట్లా కట్టారో. ఇదిగో ఇది హనుమాన్ మందిరానికి దా ద్వారము లోపటికి. మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తున్నాము లోపటికి. చాలా విశాలమైన ప్రదేశము, ప్రశాంతమైన వాతావరణము. గుడి కూడా చాలా పెద్దగా ఉన్నది. మాతాజీ చూడండి ఎంత విశాలంగా, ఎంత అద్భుతంగా, ఎంత ప్రశాంతంగా ఉందో. మనకు కావాల్సింది కూడా ఇదే కదా. మనకు ప్రశాంతంగా ఉండాలంటే గుడి కూడా అంతే విశాలమైన చెట్లతోని, ఉంటేనే మనం కూడా ప్రశాంతంగా ఉంటాం. మనం ధ్యానం చేసుకోవడానికి కూడా చాలా అందమైన ప్రదేశం ఇది. తప్పక వెళ్ళండి సీతారాం బాగ్ మందిర్కి. ఇది రాముల వారి దేవాలయానికి పోయే ద్వారము మనం చూడవచ్చు. ఇది మొత్తానికైతే దేవాలయం చూస్తే ఎంతో విశాలంగా ఉన్న ప్రదేశము. కొన్ని కొన్ని కట్టడాలను చూస్తూ ఉంటే నాకైతే ఏదో మా అమ్మమ్మ గారింటికి పోయినట్టు అనిపించింది ఇది చిన్నప్పుడు. అది చూడండి అగో ఎంత ఎంత అద్భుతంగా అప్పుడే ఎంతో అద్భుతంగా కట్టారు. ఇది ఇంకా కొద్దిగా ముందుకెళ్తే స్వామివారి మందిరము, రామ మందిరము. ఇది ద్వారము, లోపటి ద్వారం ఇది. మనం ఆల్రెడీ ఇప్పటికీ రెండో ద్వారం దాటినాము. చూడండి లోపల ఎంత బాగుందో, పురాతన కట్టడాలు, రాతితో నిర్మించిన మండపము, ప్రతి సన్నివేశాన్ని చూడవచ్చు. ఆ రాయిని చూడవచ్చు, ఎంత పురాతనమైనదో. ఆ రాతి కలర్ను చూడండి. చూడండి ఎంత విశాలంగా ఉందో దేవాలయము లోపట. ఇంకా లోపటికుంది దేవాలయము. వేణుగోపాల స్వామి వారిది ఇది లోపటి మండపము. ధ్వజస్తంభము.
ఇప్పుడు మనము మెల్లిగా రామ మందిరానికి వచ్చాము. లోపట చూడండి ఎంత అసలు మనం ఎంత విశాలంగా ఉందో దేవాలయము. అప్పుడెప్పుడో రాజులు కట్టిన మందిరం లాగా ఉన్నది. రాజులు పరిపాలించే కోటల్లాగా చూడండి అసలు. ఇగో ఇప్పుడు ఇది లోపట రామ మందిరము లోపటి భాగం ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. ప్రశాంతంగా ఏ అలజడి లేకుండా ఒక పెద్ద ఆయన ధ్యానం చేస్తున్నాడు, స్వామివారి నామాన్ని తలుస్తున్నాడు. పురాతన బొమ్మలు. ఇది రామ మందిరము, స్వామివారి ధ్వజస్తంభము మనం చూడవచ్చు. ఎంతో ఎంతో ప్రశాంతమైన మందిరము శ్రీ సీతారాం బాగ్ మందిర్. ఇది కూడాము మహాత్మా గాంధీ బస్టాండ్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం చూడవచ్చు. ఇది సీతారాం బాగ్ వచ్చే దారి మనం చూస్తున్నది. ఇదిగో గోశాల, రామ మందిరం ముందు గోశాల ఇది చూస్తున్నారు కదా. మరి మొత్తానికైతే సీ మీరు వీడియో చూసారు కదా, నచ్చినట్లయితే షేర్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోతో మేము ముందుంటాము. మళ్ళొక్కసారి అందరికీ నమస్తే.
నమస్తే.